టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా మర్చిపోతారా, థర్డ్ పార్టీతోనే కంటిన్యూ అవుతారా చూడండి. మీకు ఎనర్జీస్ అయితే ఏ విధానంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. Bottom of the deck strength card వచ్చింది. ఎండింగ్ కార్డు, జగిల్ కార్డు వచ్చింది. చూద్దాం. తను మిమ్మల్ని పూర్తిగా మర్చిపోతారా అంటే మర్చిపోరండి. బాధపడుతున్నారు, పెయిన్ ఎక్కువ చూపిస్తుంది, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. ఇప్పుడు తను థర్డ్ పార్టీనే మర్చిపోవడానికి ఆస్కారం అయితే ఎక్కువగా వచ్చేసింది రీడింగు. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ అందుతూ ఉన్నాయి. అంటే మీ యొక్క వ్యక్తి థర్డ్ పార్టీకే రామ్ రామ్ చెప్పేసి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చే సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక్కడ 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మిమ్మల్ని విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు లేకుంటే తనకి ఇక లైఫ్ లేదు అనే విధంగా ఉన్నారు. అంటే ఇప్పటిదాకా మీకు ఎలాంటి వాల్యూ కానీ, మీకు అంటే మిమ్మల్ని ఒక ఐడెంటిటీ, మీరు ఒక మనిషి అనే విధంగా కూడా తను ట్రీట్ చేయలేదు గతంలో అయితే. ఇది మిమ్మల్ని చాలా బ్యాడ్గా చూడడము, అంటే మీకు ఎప్పుడు నెగిటివ్ చేసేవాళ్ళు, ప్రేమ అయితే ఇవ్వలేదండి. మీరు తన నుంచి కోరుకున్నది పూర్తిగా జెన్యున్ ప్రేమ అనేది కోరుకున్నారు. మీరు అలాగే ఉన్నారు. మీరు ఎక్కువగా ఇచ్చారు, తను తక్కువగా ఇవ్వడము, మీ హార్ట్ బ్రేక్ చేసి తను ఏంటంటే మిమ్మల్ని చీటింగ్ చేసే వేళలనే ఉన్నారు. ఇది ఇప్పుడు మీ వ్యక్తి మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తున్నారు. మీ పట్ల ప్రేమ అనేది ఉంది, కానీ మిమ్మల్ని రీచ్ కాలేని సిచ్యువేషన్ తనది. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా స్ట్రెంగ్త్ వచ్చింది. అంటే ధైర్యం అనేది చేయలేని సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. ప్రేమ మాత్రం ఉంది. అన్కండిషనల్గా మిమ్మల్ని ఇప్పుడు లవ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని పూర్తిగా మీ పర్సన్ మర్చిపోలేదు. మీరంటేనే ఇష్టం ఉంది, రావాలని ఉంది, దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. అంటే పబ్లిక్లో తన ఇప్పుడు అంటే థర్డ్ పార్టీని మిమ్మల్ని కాదనుకుని థర్డ్ పార్టీ లైఫ్లోకి కాలర్ ఎగరేసుకుంటూ వెళ్ళడం అనేది జరిగింది మీ యొక్క వ్యక్తి. ఇప్పుడు ఇప్పటికిప్పుడు నేను థర్డ్ పార్టీ తోటి నేను పూర్తిగా కంటిన్యూషన్ చేసిన, లేదంటే థర్డ్ పార్టీని వదిలేసిన, నేను పబ్లిక్లో నా ఇమేజ్ అనేది పోతుంది. నాకు ఒక రికగ్నిషన్, అంటే తను పబ్లిక్ పర్సన్ అండి. అంటే పబ్లిక్లో సొసైటీలో పలానా పర్సన్ అంటే అందరు ఐడెంటిఫై చేస్తారు. ఈ రికగ్నిషన్ అందరికీ ఉండదు, మీ యొక్క పర్సన్కి అయితే ఉంది. అలాంటి వ్యక్తి కాబట్టి తను ఏంటంటే థర్డ్ పార్టీని ఆప్షన్గా పెట్టుకొని మీకు ద్రోహం అనేది చేశారు, తన గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు, సొసైటీ నన్ను నిందిస్తుంది అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. అన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. తను మీకు ద్రోహం చేయడం అనేది అయితే జరిగిందండి. తీరని అన్యాయం చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీకు రకరకాల పెయిన్స్ ఇవ్వడము, అది శారీరకమైన పెయిను, మెంటల్గా రెస్ట్లెస్ మైండ్, మిమ్మల్ని ఎట్లా అంటే ఒక విధమైన పేషెంటు, అంటే బ్రతికున్న జీవోత్సవం లాగా మిమ్మల్ని చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకుని థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. మళ్ళీ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మరి మీరు వారి కళ్ళకి చాలా ఒక ఇన్స్పిరేషన్, అంటే మీలాగా ఉండాలి. అంటే తను మీకు ద్రోహం చేశారు, తనకి మీరు అతనికి ఏం ద్రోహం చేయలేదు. మీ లైఫ్లో మీరు అంటే ఒక మంచి పర్సన్ లాగా ఉన్నారు. మోరల్స్కి, ఎథిక్స్కి వాల్యూస్ ఇచ్చుకుంటూ చీమకు కూడా అపకారం చేయకుండా మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీవి అన్నీ తను అంటే ఫైనాన్షియల్గా, మనీ వైజ్గా అన్నీ లాగేసుకొని అంటే ఒక దొంగలాగా తను ప్రవర్తించాడు, చీటింగ్ అయితే చేశాడు. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు, మీతోటి ఆడుకున్నారు. మిమ్మల్ని అంటే ఫిజికల్గా కూడా చాలా హెరాస్మెంట్ అయితే చేశారండి. దానివల్ల మీరు మీ యొక్క పనులు కూడా సక్రమంగా చేసుకోవద్దు అనే విధంగా కూడా తను మిమ్మల్ని ఇబ్బందులు అయితే పెట్టారు. మిమ్మల్ని ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కూడా మీరైతే బ్రతికున్న జీవోత్సవం లాగే ఉన్నారండి వ్యూవర్స్ అయితే. అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఆ వ్యక్తి మీకు ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు తన లైఫ్లో డబ్బు పరమైన ఇబ్బందులు అయితే ఉన్నాయి మీ వ్యక్తికి. అంటే అవి ఇప్పుడు third party long time commitment అడుగుతుంది. ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందో, ఇస్తే ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఏంటంటే అంత సిచ్యువేషన్స్ అయితే మీకు మీ లైఫ్లో కూడా ఇక్కడ కిడ్స్ అయితే ఇండికేట్ అయితే అవుతున్నారు. పిల్లల పైన ఫ్యూచర్ అనేది ఆధారపడి ఉంది. అంటే ఈ రోజులలో సొసైటీలో ఎట్లా తయారవుతున్నారంటే ఆస్తుల కోసము ప్రాణాలు తీసేసుకున్న వరకు కూడా వెళ్తూ ఉన్నారనమాట. అందువల్ల కూడా ఏం చేస్తే బాగుంటుంది అని నేను ఎవరి వైపు వెళ్ళాలి, నా పర్సన్ వైపు వెళ్ళాలా, పర్సన్ వైపు వెళ్తేనేమో ఈ థర్డ్ పార్టీ తన పైన పైశాచిక క్రియలు అనేటివి ఎక్కడ ప్రయోగం అనేది చేస్తుందో, తను ఇప్పుడు ఈ పర్సన్ పైన కంటే కూడా చాలా పవర్ఫుల్ అనమాట. అంటే థర్డ్ పార్టీకి ఎఫైర్స్ అనేటివి ఎక్కువగా ఉండడము, ఈ పర్సన్ పైన తను ఎక్కడ దాడి చేస్తుందో అనేసి తను అది డైలమా స్టేజ్లో ఉన్నారనమాట. అంటే తను ఒక రాంగ్ పర్సన్ని చూజ్ చేసుకున్నారు. వాళ్ళకి ఎక్కువగా తన జీవితంలో అది ప్రయారిటీ అనేది ఇవ్వడం, అంటే మిమ్మల్ని ఆప్షన్గా పెట్టేసి చాలా తక్కువ ప్రయారిటీ అయితే మీకు ఇవ్వడం అనేది జరిగింది. మీరేమైపోతారని ఏ మాత్రం కూడా ఆలోచించలేదండి. తన లైఫ్ తను చూజ్ చేసుకున్నారు. ఇప్పుడు వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారు. ఎవరిని ఆప్షన్గా పెట్టుకోవాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు తన లైఫ్ అనేది ఎండ్ అవుతుందా, నేను ఇలా చీకట్లా మగ్గడమేనా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యూవర్స్ యొక్క పర్సన్ అయితే ఎక్కువగా తులారాశి వాళ్ళైతే ఇండికేట్ అయితే అవుతూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే చూపిస్తూ ఉంది. తను ఇప్పుడు ఏం చేయాలో తనకైతే అర్థమైతే అవుతలేదు సిచ్యువేషన్లో. అంటే మీతోటి రీయూనియన్ కావాలంది, లవ్ చాలా విపరీతంగా లవ్ చేస్తూ ఉన్నారు, సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేయాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని కలవాలని కూడా తనకైతే మనస్ఫూర్తిగా అయితే ఉంది. కానీ ఆఫ్టర్ ఏం జరుగుతుంది, ఆఫ్టర్ ఏం జరుగుతుంది అనే ఒక భయం అనేది తనలో ఉంది. అందువల్ల తను మిమ్మల్ని థర్డ్ పార్టీని ఎప్పుడు స్పై చేస్తూనే ఉన్నారు. స్పయింగ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అనేలాగా ఎప్పుడు క్యూరియాసిటీ తోటి తనపైన తనకైతే నమ్మకం అయితే కోల్పోయారండి మీ వ్యక్తి. నాలెడ్జ్ అయితే విపరీతంగా ఉంటుంది. ఇతరులకు తను చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే పబ్లిక్ తనను ఆకర్షిస్తారు. అంటే మీ యొక్క పర్సను మీ యొక్క మాటలు పబ్లిక్ కూడా ఆకర్షిస్తారు. అంత మంచి మాటలు చెప్తారు, అంత బాగుంటారు. ఎదుటి వ్యక్తి అంటే ఇట్టే పడేస్తారనమాట వాళ్ళని. అలాంటి మైండ్ సెట్ అనమాట. ఫిజిక్ పరంగా కూడా మీ పర్సన్ చాలా అందంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటారు. అన్నీ కూడా రిజర్వ్డ్గా ఉన్న పర్సనే. కానీ ఎవరు ఏదైనా చెప్తే దానికి ఆ మాటలకు పడిపోతారు. అంటే చెప్పుడు మాటలు అనేటివి ఎక్కువగా వింటారు. తన సెల్ఫ్, తన ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని అయితే ఫాలో కారు. అంటే తన జీవితాన్ని వేరే వాళ్ళ కంట్రోల్లోకి పెట్టేస్తారు. ఇప్పుడు తన యొక్క లైఫ్ అనేది తన ఫ్యామిలీ వాళ్ళ దగ్గర ఆధారపడి ఉంది. వాళ్ళు ఎలా చెప్తే ఇతను అలాంటి డెసిషనే తీసుకోవాలి. తన ముందు ఒక సముద్రం ఉంది, తను అదే దాంట్లో దూకేయమన్నా తను దూకేస్తారు. తన యొక్క పేరెంట్సే కానీ థర్డ్ పార్టీ చెప్తే. ఎందుకంటే ఇతనికి అంత మీ విషయంలోనైతే అంటే ఇండివిజువల్గా ఫైట్ చేసేంత కెపాసిటీ అయితే లేదు. వాళ్ళు ఎలా చెప్తే అలా. అంటే మనకు రెండో ప్రపంచ యుద్ధం అనేది జరిగినప్పుడు అలెగ్జాండర్ ప్రేమి ఏది చెప్తే సోల్జర్స్ అలాగే యుద్ధం అనేది అదే వర్షన్లో చేసేవాళ్ళు. అంటే అక్కడ వాళ్ళు చెప్పిన విధానంగా అక్కడ నియంత ఎలా చెప్తే అలా చేస్తారనమాట. ఇప్పుడు మీ పర్సన్ కూడా తన యొక్క జీవితాన్ని థర్డ్ పార్టీ చేతిలో పెట్టేసి వాళ్ళు ఎలా చెప్తే అలాగే ముందుకైతే తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు మీతోటి వాళ్ళు రిలేషన్షిప్ అనేది వద్దంటున్నారు, కట్ చేసుకోమంటున్నారు. కానీ తనకి మీరే కావాలనిపిస్తుంది. మిమ్మల్ని పూర్తిగా వద్దనుకునే ఉద్దేశం మీ పర్సన్కి లేదు. ఎందుకంటే తను మీ దగ్గర చూసినంత జెన్యూనిటీ ప్రేమ తను ఎక్కడ కూడా చూడలేదు. తను ఇప్పుడు ఇన్ని మల్టీ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేసిన ఎవరెవరి దగ్గరకు తన యొక్క పేరెంట్స్ దగ్గర నుంచి కూడా తనంత ప్రేమ అయితే చూడలేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అవసరాలు తీర్పించుకోవడానికి మ్యానిపులేట్ అనేది చేస్తూ జెన్యున్గా అయితే తనని ప్రేమించలేదు. మీరు ప్రేమించారు, తన కోసం ఫైట్ చేశారు, చేశారు, తన వల్ల నిందలు భరించారు, అవమానాలు భరించారు. తను తన ఫ్యామిలీ వల్ల కూడా మీరు చాలా సఫర్ కావడం అయితే జరిగింది. అలాంటి మిమ్మల్ని కాదనుకొని తను థర్డ్ పార్టీ కోసం ఈగో యాటిట్యూడ్ మొత్తం మీ పైన చూపెట్టారు. కానీ ఇప్పుడు ఆ పర్సన్ కూడా నేను రెస్పెక్ట్ అనేది కోల్పోవాల్సి వస్తుంది. ఇప్పుడు నన్ను అందరూ లీడర్ లాగా చూస్తున్నారు. నేను ఈ గొడవని చాలా సాగతీస్తున్నాను. నేను ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఆలోచించాలి. నేను నాకు ఇతరుల దగ్గర నుంచి వచ్చే గౌరవాన్ని పోగొట్టుకోకూడదు అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు ఇంత ఈ డిస్టెన్స్ వచ్చినా కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో పూర్తిగా అయితే ఏం తెలియదు కదా, ఎందుకు అనేలాగా తననైతే అంటూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. కొంత హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగిందండి మీ పర్సన్కి. తను అంత అన్నీ సఫిషియెంట్గా తనకు కిడ్నీ పెయిన్స్, కాళ్ళు చేతులు లాగడము, ఎక్కువగా హెడ్ఏక్, ఓవర్గా ఆలోచించడము, తనైతే ఇండిపెండెన్స్ అయితే కోల్పోయిందండి. తన ఇన్నర్ గైడెన్స్ కూడా తను అంటే ఇన్నర్గానేమో మీరు కావాలనిపిస్తుంది తనకి, కానీ మీ దగ్గరికి వాళ్ళు రానిచ్చే సిచ్యువేషన్స్లో వాళ్ళ యొక్క పేరెంట్స్ చుట్టూ ఉన్న వాళ్ళైతే లేరు. మీరు వద్దని చెప్తూ ఉన్నారు. తనకేమో మీరే కావాలి, మీరుంటేనే తన ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మారుతాను అని అయితే అంటూ ఉన్నారు. షో చేస్తున్నాను నా లైఫ్లో ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను బాగున్నట్టుగా షో చేస్తున్నాను, బట్ నేను అలా లేను, నేను మానసికంగా చచ్చిపోయాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తన క్యారెక్టర్ గురించి, తన గురించి ఇతరులు నవ్వుకుంటున్నారు, నన్ను హేళన చేస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. జీవితంలో ఏదో ఒక లోటు అనేది ఉంటుంది కదా, అది నాకు నువ్వే, నేను నిన్ను ట్రూగా లవ్ చేస్తున్నాను, I mean love అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తున్నారు. 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. బట్ మీ లైఫ్లోకి రావాలంటే కొన్ని అడ్డంకులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి ఆ వ్యక్తి లైఫ్లో. కానీ అది థర్డ్ పార్టీ అడుగుతుంది, పూర్తిగా నాకు కమిట్మెంట్ ఇస్తేనే నా లైఫ్లో ఉండు, లేదంటే నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. ఇప్పటిదాకా ఎంటర్టైన్మెంట్ చేసాము ఇద్దరు, ఫిజికల్గానైనా డబ్బు పరంగానైనా, టూర్సు, ట్రిప్స్, జాలీగా స్పెండ్ చేయడం, ఎక్కడెక్కడో తిరగడాలు, ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు నాకంటూ ఒక స్టేబుల్ కమిట్మెంట్ ఇవ్వవా, What is my future అనే విధంగా అడుగుతుందనమాట. తను కమిట్మెంట్ ఇచ్చే వేళలో మీ పర్సన్ లేరు, జగిల్ చేస్తూ ఉన్నారు. నాకు అంటే చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి మీ పర్సన్కి కూడా. ఇప్పుడు third party, main third party ఒకరే కాదండి, చాలా అయితే ఉన్నాయి. అవన్నీ కూడా బ్యాలెన్స్ అనేది తను ఇప్పటిదాకా చేస్తూ అందరితోటి కూడా గేమ్స్ ఆడుకుంటూ, మైండ్ గేమ్స్, అబద్ధాలు చెప్పడం, ఇక్కడ వెళ్ళి మీ గురించి అక్కడ నెగిటివ్గా చెప్పుకుంటూ, మీరు మంచివారు కాదని, మీ క్యారెక్టర్ బ్యాడ్ అని ఏదో ఒకటి అలా చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. కానీ తన ఇన్నర్గా మాత్రం మీరు ఆల్ is good, 100% తనకి పర్ఫెక్ట్ పర్సన్ మీరే. తనకి మీరు ఎందుకు నచ్చడం లేదు? మీరు క్రిటిసైజ్ చేశారు, ఇలా చేయకూడదు, ఇలా ఉండాలి అంటే మీ యొక్క ఫ్యామిలీ మీరు ఇంపార్టెంట్ ఆఫ్టర్ అదర్స్ అనేవాళ్ళు. కానీ మీ పర్సన్ first others important after మీరు అనేసి అన్నారు. అందువల్లనే మీకు ఈ స్పేస్ అనేది వచ్చేసి మీకు వారికి చెరొక అంటే మనకు అది అంటారు కదా, మధ్యలో వాటర్ ఫ్లోయింగ్ ఉండడం, ఆ గట్టుకొకరు ఈ గట్టుకొకరు ఉన్నారు, మధ్యలో వాటర్ పోతూ ఉన్నాయి. ఇప్పుడు మీ లైఫ్ కూడా ఇలాగే కొట్టుకొని పోతుంది. మీ ఇద్దరికి కూడా మీ సోల్స్ ఏమో కలిసి ఉన్నాయి, మీరు అక్కడొకరు ఇక్కడొకరు అయితే ఉన్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ బంధం. మళ్ళీ మీరిద్దరు కూడా ఫ్యూచర్లో కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తనకైతే ధైర్యం అయితే లేదు వాళ్ళని చేంజ్ చేసే అంత, కానీ మీరిద్దరు కలిసే సిచ్యువేషన్ అయితే వస్తుంది. కొట్లాటలు గొడవలు కూడా జరుగుతాయి. మిమ్మల్ని బాధ పెట్టి పంపించారండి, మీరు వద్దు అనేసి బాధతోటే మీరు ఎట్ ప్రజెంట్ అయితే ట్రావెల్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ పర్సన్ కూడా స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతున్నారు. 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. మీకు మీ వ్యక్తికి తానే మారబోతూ ఉన్నారు. అంటే నెగిటివిటీ తర్వాత మీరు పాజిటివిటీ అయితే చూస్తారు. చాలామంది అనుకుంటారు మమ్మల్ని 3rd పార్టీ కమిట్మెంట్ అడుగుతుంది కాబట్టి తన కమిట్మెంట్ ఇవ్వడం ఇష్టం లేక మళ్ళీ మీ వ్యక్తి మీ లైఫ్లోకే వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. పెయిన్ఫుల్గా ఉన్నారు వాళ్ళు. వద్దు వాళ్ళని చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా తను మధ్యలో వాళ్ళని మధ్యలోనే వదిలిపెట్టేసి మళ్ళీ మీతోటే ట్రావెల్ చేసేలాగా ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుంది? నేను ఫస్ట్ టైం ఏమో మీ పర్సన్ అని తీస్తానండి. ఫస్ట్ టైం మీ వ్యక్తి లెటర్స్ అని తీస్తాను. ఓ లెటర్ అండి మీ వ్యక్తిది. N P L R S A K letter, D letter, F letter, I letter, B letter రావడం అయితే జరిగిందండి. ఇవి మీ వ్యక్తి యొక్క లెటర్స్. ఇప్పుడు మీవి వేసేస్తానండి. వ్యూవర్స్ యొక్క లెటర్స్ వేయడం అనేది జరుగుతుంది. మీ యొక్క లెటర్స్ ఈ లెటర్ అండి, E letter, R letter, S letter, D letter, W letter, B letter, I letter, H letter, K letter, Next date of birth first me పర్సన్ వేసేస్తాను. 7 వచ్చిందండి, 21, 20, 11, 3, 16, 17, 10, 12, 27, 18, 23, 22, 31, 26 రావడం అయితే జరిగిందండి. 13, 29 ఇది రాలేదండి. ఇవి మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. అలాగే మీవి కూడా వేసేస్తాను. 18 అండి, 18 వచ్చేసింది, 8 వచ్చింది, 7 వచ్చింది, 11 వచ్చింది, 2 వచ్చింది, 16, 5 వచ్చిందండి. ఇవి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. అలాగే రాశులు కూడా చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ యొక్క రాశులు, తర్వాత మీవి. వ్యూవర్స్ యొక్క పర్సన్ రాశులు ఇవి: కన్యారాశి, తులారాశి, కుంభరాశి, సింహరాశి, ధనస్సు రాశి, మకర రాశి. ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు. అలాగే మీవి, మీదేమో మిథున రాశి, మకర రాశి, ధనస్సు రాశి రావడం అయితే జరిగింది. కుంభరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుందండి. మీ వ్యక్తి మీకు దగ్గర అవుతారు. మీరు చాలా మిస్ అవుతున్నారు viewers. It's up to you. మిమ్మల్ని మీకు ద్రోహం చేయాలనుకున్న వాళ్ళకి మళ్ళీ అన్యాయాలు అయితే జరుగుతాయి. మీరు చేయనవసరం లేదు, యూనివర్సే చూసుకుంటుంది. మీ యొక్క బాధని యూనివర్స్కి వదిలేయండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. మీ ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు టైం కార్డ్స్లో కూడా చూద్దాం ఏ రాశుల వాళ్ళకి ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుంది అనేసి.
ఫస్ట్ ఏమో మేషరాశి అండి. మీకు in next one week you will get the solution అని రావడం అయితే జరిగింది. మీకు వన్ వీక్లో సొల్యూషన్ అనేది వస్తుంది. అలాగే వృషభ రాశి టారస్ వాళ్ళకి విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరిగిందండి. మీకు వన్ వీక్లో మీ పర్సన్కి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే జెమినై మిథున రాశి వాళ్ళకి ఇన్ 16 డేస్ అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి క్యాన్సర్ వాళ్ళకి మీకేమో in time your efforts can be successful, don't stop అని, అంటే మీ పర్సన్ ఎఫర్ట్స్ అనేటివి పెడుతూ ఉన్నారు. మీరు కూడా మీ రిలేషన్ అనేది కలవాలని వాళ్ళు మీకు మీ యొక్క రిలేషన్ అనేది సక్సెస్ అవుతుంది, మీరు చేసే పనులను ఆపొద్దు అనే విధంగా మీకు కర్కాటక రాశి వాళ్ళకి రావడం అయితే జరిగింది. అలాగే సింహరాశి వాళ్ళకి అప్ టు 9 వీక్స్ అని రావడం అయితే జరిగింది. మీకు 9 వీక్స్లో మీ వ్యక్తి నుంచి ఏదైనా ఒక సందేశం అనేది వస్తుందండి. అలాగే కన్యా రాశి వాళ్ళకేమో in 72 hours things will be in your favour. మీకు 72 గంటల్లో పరిస్థితులన్నీ మీకు ఫేవరబుల్గా మారబోతూ ఉన్నాయని రావడం అయితే జరిగింది. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి ఇన్ 28 డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు 28 రోజులలో మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుందండి. అలాగే తులా అది వృశ్చిక రాశి వాళ్ళకి మీకు విత్ ఇన్ 3 మంత్స్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే ధనస్సు సాజిటేరియస్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగిందండి. మీకు ఇంత పీరియడ్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే మకర రాశి వాళ్ళకి ఇన్ 15 డేస్ పీరియడ్ అనేది వచ్చేసిందండి. మీకు 15 రోజులలో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి, ఆక్వేరియస్ వాళ్ళకి ఇన్ 2 ఇయర్స్ పీరియడ్, మీకు వెరీ లాంగ్ పీరియడ్ వచ్చిందండి కుంభరాశి వాళ్ళకి. మీనరాశి వాళ్ళకేమో ఇన్ 20 డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ 30 టు 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు కనెక్ట్ కాని ఎనర్జీస్ వేరే వాళ్ళకి కనెక్ట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.